ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. 18వ సంకీర్తన 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, గడిచిన మాసములన్నీ దేవుడు తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి ఈ 2025 సంవత్సరము ఆగస్టు మాసము మొదటి దినము ఈ రాత్రి ఆయన మాటలు వినే గొప్ప ధన్యతను దేవుడు మనకు దయచేసిన గొప్ప భాగ్యమును బట్టి ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను అన్న వచనము ప్రకారము నిన్ను ద్వేషించేవారు, నీకంటే బలవంతులైన నీ పగవారు, నీకంటే బలిష్ఠులైన నీ శత్రువులు, నీకు హాని చేయాలని కోరుకునేవారు, నీకు కీడు చేయాలని భావించేవారు, ఇలా ఎవరైనా సరే నిన్ను ఇబ్బంది పెడుతున్నా నీ ప్రభు నిన్ను ఖచ్చితముగా ఆదుకుంటాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ధైర్యము కలిగి ఉండు. ముఖ్యముగా నీ శత్రువైన అపవాది ఎల్లప్పుడూ నిన్ను పడవేయాలని చూస్తుంటాడు. నిన్ను క్రీస్తు మార్గము నుండి తప్పించాలని వాడెల్లవేళలా ప్రయత్నిస్తుంటాడు. కాబట్టి నీవు ఎల్లప్పుడూ ప్రభు మీద ఆనుకొని నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపో. ప్రభు నీకు తప్పకుండా సహాయము చేస్తాడు. ప్రభు నిన్ను ఆదుకోవాలని నువ్వు ఆశ కలిగి ఉంటే నువ్వు ప్రభువుకి ఇష్టుడివిగా ఉండాలి. నువ్వు ప్రభువులో విశ్వాసము కలిగి ఉండాలి. ప్రభు నీకు విజయము ఇస్తాడని నువ్వు నమ్మగలగాలి. నువ్వు కేవలము ఆయన మీద మాత్రమే ఆధారపడాలి. ఆయన వైపు నువ్వు విశ్వాసముతో చూడగలగాలి. అంత మాత్రమే కాదు, అప్పుడు మాత్రమే ప్రభు నిన్ను ఆదుకుంటాడు, ప్రతి ఆపద నుండి తప్పిస్తాడు. ఎందుకంటే నీ ప్రభువే నీకు సహాయకుడు, నీకు విమోచకుడు, నీకు రక్షకుడు, నిన్ను ఆదుకునేవాడు. కాబట్టి ప్రియులారా, ప్రభు మీద నమ్మకముంచి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలని ప్రార్థనాపూర్వకముగా ఈ నూతన మాసములో నేను ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రియులారా, దేవుడు నమ్ముకోదగిన సహాయకుడు అని భక్తుడు సెలవిస్తున్నాడు. అనగా ఈ లోకములో మనం ఎంతో మందిని నమ్ముతాం. అయితే వారెవ్వరు చేయలేని, వారెవ్వరు రక్షించలేని విధముగా ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నిన్ను నన్ను దేవుడు రక్షింపగలడు. మనిషిని యొక్క శక్తి పరిమితమైనది, కానీ దేవుని యొక్క శక్తి అపరిమితమైనది. దేవుని వలన మనము అసాధారణమైన కార్యములను చూడవచ్చు. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ జీవితంలో కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? సమస్యలన్నీ నిన్ను శోధిస్తుంటే ఏమి చేయలేని నిస్సహాయమైన వ్యక్తిగా నీవున్నావా? నువ్వు నమ్మిన వారు నిన్ను పట్టించుకోవడం లేదా? నువ్వు ప్రేమించిన వారు సమస్యల్లో నిన్ను ఒంటరిగా వదిలివేసి వెళ్ళిపోయారా? నీ కష్టాలను చూసి, నీ నిస్సహాయతను చూసి అందరూ నవ్వుతూ ఉన్నారా? అయితే బాధపడకు. ఎందుకంటే దేవుని వాక్యము ఈ రాత్రి సెలవిస్తుంది, నీతోనే నేరుగా మాట్లాడుతుంది. ఆయన ఆపత్కాలములో నిన్ను ఆదుకుంటాడు, నీకు తోడుగా నిలబడతాడు, నిన్ను కృంగిపోనివ్వడు. ఈ లోకస్తుల వలె నిన్ను వదిలివేసి వెళ్ళిపోడు. సాధారణముగా ఆపదలలో ఉన్నప్పుడు, అనగా ఏదైనా సమస్యలో మనమున్నప్పుడు, మనమెంత బలవంతులమైనా, ఎంత అధికారములో ఉన్నవారమైనా, అంతవరకు మనకు భయపడినటువంటి జనాలే మనల్ని గౌరవించిన వారే కాని కనీసము లెక్క కూడా చేరు. అడవిలో ఒక సింహం అనుకోకుండా గాయపడింది. వెనుకున్న రెండు కాళ్ళు పనిచేయనటువంటి స్థితి, నడవలేకపోతుంది, చిన్న చిన్నగా ప్రాకుతుంది. ఇది చూసిన మిగతా జంతువులంతా కూడా వెక్కిరిస్తున్నాయి, నవ్వుతున్నాయి. కొన్ని బాగా జరిగింది, నీకింతే కావాలంటున్నాయి. కొన్ని గుంట నక్కలైతే ఆ సింహముపై దాడి చేసి చంపి తినాలి అని అనుకుంటున్నాయి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనము శ్రమల్లో ఉన్నప్పుడు అందరికీ లోకువైపోతాం. మనమంటే గౌరవము ఇచ్చేవారు, మన మాట అంటేనే భయపడేవారు, మన ముందు కూడా నిలబడలేని వారు కూడా మనకు సలహాలు ఇస్తుంటారు కదా. ఇంకొందరైతే మాటలతోనే చంపేస్తుంటారు. అందరూ దొరికింది కదా అని మాటలతో గుచ్చి గుచ్చి కృంగదీస్తుంటారు. పెద్దవారయ్యాక తల్లిదండ్రులను చూసుకోవలసిన కొడుకు కోడలు ఆ తల్లిదండ్రులను ఇబ్బందులకు గురిచేస్తుంటారు. అందరూ కాదులేండి, కొంతమంది ఇలా ఉంటారు. అంతవరకు సమాజంలో ఎంతో గౌరవముగా బ్రతికిన ఆ తండ్రి ఆ ముసలి ప్రాయము వచ్చేసరికి విలువ లేనివానిగా మారిపోతాడు. కొడుకు పట్టించుకోడు, కోడలు అసలు గౌరవము కూడా ఇవ్వదు. వివాహమైన ప్రారంభంలో మామగారంటే భయపడిన వారు కూడా ముసలివారయ్యేసరికి కొమ్ములు వచ్చేస్తాయి, ఏమీ చేయలేడు, నిస్సహాయుడు అని బాధపెడుతుంటారు. వారి రాత్రి అనుభవిస్తున్న ఆస్తి, సంపద, ఇల్లు ఏదైతే ఉందో అది ఆ తల్లిదండ్రుల కష్టము వల్లనే కలిగాయని వారు మర్చిపోతారు. ఇలా తల్లిదండ్రుల విషయంలోనే కాదు, అనేక చోట్ల బలవంతులు బలహీనులను శోధిస్తూ ఇబ్బందులు పెడుతుంటారు. ఆ సమయము నిజమైన రక్షణ ఎవరు అనంటే యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. సంసోనును మనము చూస్తే సంసోను 1000 మందిని ఒంటి చేత్తో జయించినటువంటి వ్యక్తి. అటువంటి సంసోనుని తన శత్రువులు దూరము నుండి చూడ్డానికి కూడా భయపడేవారు. సంసోను పేరు వింటేనే ఓటమి భయము, మరణ భయము వారిని ఆవరించేది. కానీ ఒక రోజున సంసోను తన బలహీనతను బట్టి శత్రువుల చేతికి దొరికిపోతాడు. అప్పుడు వారు సంసోనును ఇష్టము వచ్చినట్లు హింసించారు, బాధపెట్టారు. అయితే ఆ సమయంలో సంసోను దేవుని సహాయము లేనివాడు. తన తప్పును తాను తెలుసుకొని ఆ ఆపద సమయంలో దేవుణ్ణి వేడుకొనగా దేవుడు మరలా సంసోనుకు బలమిచ్చి ధైర్యపరుస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ రాత్రి ఎటువంటి ఆపత్కరమైనటువంటి పరిస్థితిలో ఉన్నావు? దేవునికి మొరపెట్టు. ఆయన నీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు. నీ మీదికి ఎవరైనా రానివ్వండి, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఎంత భయంకరమైన అనారోగ్యమైన, ఎంత పెద్ద అప్పైనా, ఎటువంటి ఆర్థిక సమస్యలైనా, కుటుంబపరమైన ఇబ్బందులైనా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నిన్ను వాటి నుండి తప్పించగలడు, నిన్ను ఆదుకొనగలడు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు కదా, నా పగవారు నాకంటే బలవంతులు బలిష్ఠులు అయినను దేవుడు వారి చేతిలో నుండి నన్ను రక్షించెను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మనందర్నీ రక్షించి కాపాడగలిగే సమర్థుడు. ఈ లోకములో నీకెవరు సహాయము చేయలేకపోయినా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మాత్రము మర్చిపోకూడదు. ఎన్ని సమస్యలు నీ పైకి వచ్చినా దేవుడు ఆయన బలిష్టమైన హస్తములతో వాటన్నిటినీ ఆపగలడు, నిన్ను ఆదుకోగలడు అని ధైర్యముతో ఉండు. నీ ఎదురుగా ఉన్న ఆపదను, సమస్యను చూసి బలహీన పడిపోకుండా నేనేమి చేయలేను అని అనుకోక నీ దేవుడు నిన్ను కాపాడగలడు అని గుర్తించి ఆయనను ఆశ్రయించండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి ఈ మాటలను దీవించి మన హృదయంలో ఫలింప చేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి విన్న వాక్య భాగము మన జీవితంలో ఫలించులాగున వాక్యాన్ని బట్టి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన కనికరము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన 7 మాసములు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ ఆగస్టు మాసము ఈ రాత్రి ఈ వాక్యము వినే గొప్ప భాగ్యము మా జీవితంలో మీరు మాకు దయచేసిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, బలపరిచారు. అవును ప్రభువా, మమ్మల్ని ఎంతగానో మీ వాక్యము చేత ఆదరించారు. అందును బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ లోకములో ఎంతో మందిని మేము నమ్ముతున్నప్పటికీ అయ్యా వారు మమ్మల్ని రక్షించని వారుగా ఉంటున్నారు. అయ్యా మమ్మల్ని ఆదుకునేవారుగా ఉండరు అని తండ్రి రోజున మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభువా, కొన్ని సందర్భాల్లో కొన్ని సమయాల్లో ప్రభువా మాకున్నటువంటి విశ్వాసమును కోల్పోయి అవిశ్వాసముతో ఉంటూ మీ యొక్క సహాయము వైపు చూడక మనుషుల వైపు చూసి మేము కృంగిపోయే పరిస్థితులు తండ్రి, బాధపడేటటువంటి పరిస్థితులు మా జీవితంలోనికి వచ్చినప్పటికీ అయ్యా మేము మీ యందు విశ్వాసముంచినట్లయితే తండ్రి మీ యొక్క వాక్కు ద్వారా మమ్మల్ని బలపరుస్తారని, ధైర్యపరుస్తారని, ప్రతి విషయంలో మాకు జయమిచ్చి ముందుకు నడిపిస్తారని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచినందుకే మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎందరైతే బిడ్డలు వాక్యమును విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి. అయ్యా వారిని ఆశీర్వదించండి. వారికున్న ప్రతి సమస్య నుండి విడుదలను దయచేయండి. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ దారి కానరాక అయా ఆవేదనతో ఎంతమంది బిడ్డలైతే రాత్రి ఉన్నారో వారందరి జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారములను తొలగించి బిడ్డలను శాంతి సమాధానాలతో నింపమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో, అనానుకూల స్థలాల్లో ఉండి అయా వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాల్లో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా మారు మనస్సు పొంది మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, వృద్ధాప్యంలో వచ్చే ప్రతి విధమైనటువంటి అనారోగ్యాల నుంచి బిడ్డలను లేవనెత్తి అయా ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక ఎంతమంది కృంగిన స్థితిలో ఉన్నారో వారందరికీ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు కన్నీరు కారుస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డని జ్ఞాపకము చేసుకుని తనకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డను తప్పించి బిడ్డను సంతోషముగా క్షేమముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ అయ్యా మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.